నాటి నుండి నేటి వరకు లెక్కలేనన్ని సంఘటనలు, సందర్భాలు అయినప్పటికీ క్రైస్తవ్యం నానాటికి విస్తరిస్తోంది తప్పించి ఎక్కడా క్రైస్తవ్యం తగ్గిన దాఖలాలు మనకు కనపడవు ఈ ప్రపంచంలో. కారణం ఏమిటో ఆలోచించండి. దేవుని పిల్లలారా, క్రైస్తవ్యము సత్యము, బైబిల్లోని మాటలు నిజాలు. అవి మనుషులను మోసగించేవి కావు, భ్రమపెట్టేవి కావు, మభ్యపరిచేవి కావు, సన్మార్గంలో నడిపించేవి. పాపం గురించి, మనిషి చేస్తున్న తప్పు గురించి బైబిల్ చెప్పినట్టుగా మరే గ్రంథము చెప్పలేదు. వాక్యోపదేశకుడు పాపం గురించి మాట్లాడుతుంటే ఆ మాటలలో వింటున్నవాడు తనను తాను చూసుకుంటాడు. తాను ఎలా ఉన్నాడో తనకు అర్థమైపోతుంది. దేవుడి ముందు తన పరిస్థితి ఏమిటో అతనికి బోధపడిపోతుంది. తన ప్రవర్తనను మార్చుకోవడం కొరకు అతడు ఆలోచించడం మొదలు పెడతాడు. ఆలోచించుకుని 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 ఆలోచించుకుని, అరే నేను తప్పు చేస్తున్నాను అనే నిర్ణయానికి వచ్చి తన పద్ధతిని మార్చుకుంటాడు. తనకి ఈ మాటలు చెప్పింది ఎవరు, తనలో ఈ పరివర్తన తీసుకొచ్చింది ఎవరు అని ఆలోచిస్తాడు. క్రీస్తు అని తెలియగానే ఆయన యందు బాప్తిస్మం తీసుకుంటాడు, తన పాపములను విడిచిపెట్టేస్తాడు, పరిశుద్ధుడిగా మారతాడు. ఈ పరివర్తనా బోధ, ఈ పరివర్తనా బోధ ప్రపంచంలో మరెక్కడా మీకు కనపడదు, ఒక క్రీస్తు బోధలో తప్పించి. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఇంతమంది క్రైస్తవులకు వస్తూ ఉంటారు. దేవుని పిల్లలారా.